ఆయన తన సమయాన్నంతా కూడా వాడుతున్నారు. నేను ఏ రోజు కూడా ఆయన మీద వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఒకటి కూడా లేదు. ఆయన నేను ఒక్క తప్పు కూడా చేయలేదు, టీటీడీలో అత్యద్భుతంగా మా పాలన నిర్వహింపబడుతోంది అని ఆయన నిరంతరము మీలాంటి పెద్దలతో అందరితోనూ కూడా ఆయన చెబుతూ ఉంటారు. ఓ 12-13 రోజుల క్రితం గౌరవనీయ అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి తండ్రి గారైన చలమయ్య గారు పరమపదించటం జరిగింది. అందరికీ తెలిసిన విషయం. పాపం వారికి బ్రహ్మోత్సవాలలో పాల్గొనేటువంటి అవకాశం కూడా తద్వారా పోవటం చాలా బాధ కలిగించే విషయం. వారి తండ్రి గారి శ్రాద్ధ కర్మల రోజున, కర్మక్రియల రోజున బిఆర్ నాయుడు గారు ఏం చేశారు అన్నది వారి టీవీలోనే వచ్చినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను నేను కొద్దిగా.
టీటీడీ అదనపు జేఈఓ వెంకయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. ఇటీవలే వెంకయ్య చౌదరి తండ్రి చిరుమామిళ్ల చలమయ్య అనారోగ్యంతో చనిపోయారు. ఆయన పెద్ద కర్మ కార్యక్రమంలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా మాచర్లకు విచ్చేశారు బిఆర్ నాయుడు. చలమయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీటీడీ చైర్మన్ తో పాటు పాలక మండలి సభ్యులు, పలువురు అధికారులు వెంకయ్య చౌదరిని పరామర్శించిన వారిలో ఉన్నారు.
సాక్షాత్తు పరమ పవిత్రమైనటువంటి శంకు చక్రాంకితమైన పవిత్ర భాగవత వస్త్రాన్ని స్వామివారి ఆలయంలో రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల, అంటే నిత్యము స్వామివారికి తొడిగేటువంటి ఆభరణాల బొక్కసం సంరక్షకుడైన గురురాజస్వామి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలను పట్టుకుని పరివట్టం కట్టటం, ఎవరికి? అడిషనల్ ఈఓ గారికి పరివట్టం కట్టి వేద పండితుల చేత అత్యంత పవిత్రమైన రంగనాయకుల మండపంలో ఏ వేదాశీర్వచనమైతే చేస్తారో ప్రత్యేకించి దేవాలయానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఆ వేదాశీర్వచనాన్ని అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి ఆ రకంగా పరివట్టం కట్టటం అన్నది ఉత్సవానంతరం రంగనాయకుల మంటపంలో కానీ బంగారు వాకిలిలో కానీ ఆలయ అధికారులు ఎవరైనా ఉంటే వారికి, లేదా చైర్మన్కు, లేదా వాళ్ళకంటే ముందు జియర్ స్వాములకు పరివట్టం కడతారు. పరివట్టం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి విషయం. అది కూడా రంగనాయకుల మండపంలోనో బంగారు వాకిలిలోనో కట్టేటువంటి పరివట్టాన్ని కట్టి శ్రీవారి ప్రసాదాల్ని శ్రాద్ధ కర్మల రోజున ఆ పవిత్ర వస్త్రాన్ని కప్పి, అది కూడా బొక్కసం ఇన్ఛార్జ్ స్వామివారి నగలని పరిరక్షించేటువంటి బొక్కసం ఇన్ఛార్జ్ పర్యవేక్షణలో ఒకసారి ఆశీర్వాదం కూడా చూపించమల్లి ఆఖరిలో ఉంది చూడు.
కార్యక్రమంలో పాల్గొనేందుకు పల్నాడు జిల్లా మాచర్లకు విచ్చేశారు బీఆర్ నాయుడు. చలమయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీటీడీ చైర్మన్ తో పాటు పాలక మండలి సభ్యులు, పలువురు అధికారులు వెంకయ్య చౌదరిని పరామర్శించిన వారిలో ఉన్నారు.
అక్షంతలు వేస్తే కూడా ఉంది లేదా మిస్ అయినట్టుగా ఉంది.
టీటీడీ అదనపు జేఈఓ వెంకయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించారు.
చాలు చాలు. అది కూడా ఉంది. ఆ అక్షంతలు వేసే కార్యక్రమం ఏదైతే ఆయనకు ఆశీర్వచనం పలకటం కూడా సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీవారి ఆలయ మర్యాదలను మంట కలపటమే ఇది. ఇంతకంటే దారుణం మరొక్కటి లేనే లేదు. అధ్యక్ష స్థానంలో అర్థం పరమార్థం తెలియనటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి విశృంఖలత, వికృతమైనటువంటి చర్య తప్ప మరొక్కటి కాదిది. వధువు విధవ వీళ్ళ రెండింటికి తేడా తెలియనటువంటి వ్యక్తి వారైనా వీరైనా ఒకటే అని అనుకునేటువంటి మనుషులు చేసేటువంటి.
చేస్తారు. పరామర్శ చేయటం ఏ తప్పు లేదు కాదు, కాకపోగా మంచిది కూడా. కానీ పరామర్శ పేరుతో బిఆర్ నాయుడు గారు చేసినటువంటి దారుణమైన దాస్తీకం ఇది. పరివట్టం కట్టడం ఏంది, వేదాశీర్వచనం ఇవ్వటం ఏంటి, స్వామివారి వస్త్రం కప్పటం ఏంది? అది కూడా సాక్షాత్తు ఎక్కడా వాళ్ళ తండ్రి పటం ముందర ఆయనకు చేయటం అంటే తన పదవిని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారు బిఆర్ నాయుడు గారు. ఎప్పుడు ఏ వస్త్రం కలపాలనో కూడా కలపాగా వెయ్యాలనో కూడా తెలియనటువంటి వ్యక్తి నాకు రోజు శాస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటాడు, వాడికేం తెలియదు అని. నేను ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. రేపు ఎవరైనా మరొకరు అధికారో ఎవరో ముఖ్యుడో ఈ రాష్ట్రంలో ప్రముఖుడో ఇట్లా మాకు కూడా బిఆర్ నాయుడు గారు మా ఇంట్లో ఎవరో చనిపోయినారు, మీరు వచ్చి ఆ కర్మక్రియల రోజున మాకు వేదాశీర్వచనము, శేషవస్త్రము, స్వామివారి లడ్డు ప్రసాదాలు అందజేయండి అనేటువంటిది ఒక రివాజుగా మారేటువంటి పరిస్థితి వస్తే దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవోకి, ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవో గారికి వేద ఆశీర్వచనం, అది కూడా స్వామివారి వేద పారాయణదారుల చేత సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల సంరక్షకుని చేతుల మీదుగా లడ్డు ప్రసాదాలు అందజేస్తూ వాటిల్ని ఇవ్వటం అన్నది తీవ్రమైన అభ్యంతరకరం, హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినేటువంటి విషయం ఇది. నేను ఈ రకంగా మాట్లాడితే వెంటనే బిఆర్ నాయుడు గారు తన విశ్వరూపాన్ని చూపిస్తారు. వాళ్ళ ఆ పంచశస్త్రులైనటువంటి ఆ TV5 ఛానల్లో నాకు గురించి ఈ రోజంతా కూడా ఇదే కథ నడుస్తుందని కూడా తెలుసును. కానీ నేను జరిగేటువంటి తప్పుల్ని ఎత్తి చూపకుండా ఉండటం అన్నది సాధ్యమయ్యేటువంటి విషయం కానే కాదని ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తూ, స్వామి, స్థానిక దేవాలయాలలో భక్తులు పెరిగిపోయినారు, వాళ్లకు అన్నప్రసాదాలు కూడా లభించటం లేదు అనని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారిక పత్రిక ఈనాడులో ఈ మధ్యన ప్రముఖంగా ఒక వార్త వచ్చింది, ప్రసాదాల దిట్టం పెంచటం లేదు అనని. తమరు అధికారులకు ఈ రకమైన ఊడిగం చేయటం మానేసి ఈ దిట్టం పెంచేటువంటి కార్యక్రమం చేయమని సవినయంగా నేను బిఆర్ నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
అర్హత లేనిటువంటి వాళ్లకు అధికారం ఇస్తే అర్ధరాత్రి గొడుగు పట్టుకోమన్నాడంట. బిఆర్ నాయుడు గారి కార్యక్రమాలు అలాగే ఉన్నట్టుగా చూస్తుంది. నేనేం ఆయన్ని విమర్శించడానికి కాదు. ఎవరైనా చనిపోతే పోయి వేదాశీర్వచనం ఇచ్చి పరివట్టం కట్టుతారండి. ఈ పరివట్టం కట్టడం అనే సాంప్రదాయం ఎక్కడైనా ఎప్పుడైనా మనం చూసామా? మీ పత్రికల వాళ్ళకు కూడా తెలియదు పరివట్టాన్ని గురించి. ఎందువల్లంటే ఆ లోపల జరిగే విషయాలు తెలియవు కాబట్టి. మీకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నతమైనటువంటి విషయం పరివట్టం కట్టడం అన్నది. ఇది బిఆర్ నాయుడు గారు సాక్షాత్తు పాలక మండలి అధ్యక్షునిగా ఉండి స్వామి ద్రోహం ఇది. వెంకటేశ్వర స్వామి ఆలయ ద్రోహం తప్ప మరొక్కటి కాదిది. వేల వేల సంవత్సరాల సాంప్రదాయాలను, సంస్కృతిని ధ్వంసం చేసేటువంటి ధ్వంసునిగా బిఆర్ నాయుడు గారు ప్రత్యక్షమవుతున్నారు. మీరు మా గురించి మాట్లాడడం, మేము ఆలయ ప్రతిష్ట మంట కలిపినాము అని, ఇంతకంటే మంట కలపటం మరొకటి ఉందా అనేటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పాలా? సమాధానం చెప్పి నన్ను తిట్టాలా బిఆర్ నాయుడు గారు? అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, కోయంబత్తూరులో జీ స్క్వేర్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ సంస్థ ముఖ్యమంత్రి గారికి గత 8వ నెల 2004న ఒక ఉత్తరం రాసింది. మేము మా జీ స్క్వేర్లో దేవాలయ నిర్మాణానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అనని. ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో టీటీడీ దేవాలయం కట్టబోతున్నది. ఇంతకంటే దారుణం మరొకటి లేదు. మళ్ళా రేపు జరగబోయేటువంటి పాలక మండలి సమావేశంలో కోయంబత్తూరులో టీటీడీ దేవాలయాన్ని కట్టడానికి సంబంధించినటువంటి అజెండా కూడా వస్తోంది. ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ఈవో గారు చెప్పినటువంటి విషయాలను సంబంధిత అధికారులకు బోర్డు సెల్ 24వ అంశంగా కోయంబత్తూరులో టీటీడీ టెంపుల్ కట్టమని చెప్పడానికి అది అజెండాలో వస్తున్నది. ఇక ఈ రకంగా ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు 900 ఎకరాలలో ఈ రియల్ ఎస్టేట్ని నడిపించటానికి వెంకటేశ్వర స్వామినే వాడుకోవాలన్నటువంటి భక్తిపరులం మేము అనేటువంటి ఎవరు భక్తిపరులు కాదండి. ఏ వ్యాపారస్తుడు భక్తిపరుడు కాదు, ఏ సామాన్యుడు భక్తిపరుడు కాదు, ఏ ఉద్యోగస్తుడు భక్తిపరుడు కాదు. ఈ జీ స్క్వేర్ అనేటువంటి రియల్ ఎస్టేట్ సంస్థ తమాషా ఏందిరంటే, ఈ రియల్ ఎస్టేట్ సంస్థ ఈ 900 ఎకరాలకు సంబంధించి తమిళనాడు మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై దీని మీద చాలా రగడ చేసి దీని మీద విచారణ జరిపించాలంటే ఈడీ విచారణ కూడా జరుగుతోంది ఆ స్థలం మీద. ఆ స్థలంలో టీటీడీ దేవాలయం కట్టాలా అన్నటువంటి ఆలోచన చేస్తున్నది టీటీడీ. టీటీడీ కంటే ఇదిగో ఈ బిఆర్ నాయుడు గారు చేస్తున్నారు. బిఆర్ నాయుడు గారు బహుశా జీ స్క్వేర్ రియల్ ఎస్టేట్ సంస్థ భాగస్వాములైనేమన్నా చేస్తున్నారా అన్నటువంటి అనుమానం అందరికీ వస్తున్నది. రేపు హైదరాబాద్లోనో వైజాగ్లోనో తిరుపతిలోనో స్థానికంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ చేసేటువంటి వెంచర్లు వేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మేము పరమ పవిత్రమైనటువంటి భాగవోత్తమ భక్తులం వెంకటేశ్వర స్వామికి, మా ప్రదేశాలలో కూడా మేము స్థలమిస్తాము, వెంకటేశ్వర స్వామి గుడులు కట్టండి అంటే కడతారా? కట్టమని అడుగుతారు కదా. దీనికి సాక్షాత్తు సీఎం కార్యాలయమే ఎలా అనుమతులు ఇవ్వమని చెబుతుంది? బిఆర్ నాయుడు గారి యొక్క ఆంతర్యం ఏంటి అన్నది బయటికి రావాలా? ఆయన ఒకవేళ మేము అజెండాలో లేదు అనేటువంటి విషయం వచ్చినప్పుడు నేను అసలు కాగితం బయటికి తీస్తా, ఉంది అనేటువంటి విషయం ఇప్పుడు ఎందుకులేండి. ఇది పరిస్థితి. మూడవ అంశం, బ్రహ్మోత్సవాలను అత్యద్భుతంగా నిర్వహించినందుకు టీటీడీ పాలక మండలిని, అధికారులని ఏదో మొదటిసారిగానే అత్యద్భుతమైనటువంటి నిర్వహణ జరిగినట్టుగా బ్రహ్మోత్సవాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద సందేశం ఇచ్చినారు. కానీ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడ మన తిరుపతి ఆలయ చరిత్రలో బ్రహ్మోత్సవాల సమయాలలో తొక్కిసలాటలు జరిగినటువంటి సందర్భం ఏనాడు లేకపోగా అత్యంత నిష్ణాతులైనటువంటి ఉద్యోగస్తుల యొక్క కార్యాచరణ ఫలితంగా ప్రతి సంవత్సరము కూడా అవి విజయవంతం అవుతూనే ఉంటాయి. మేమెప్పుడూ కూడా మా పాలనలో బ్రహ్మోత్సవాలు అత్యద్భుతంగా నిర్వహించేసినాము అని దేవుడు జరుపుకునేటువంటి ఉత్సవాలవి, ఆయన చేసుకునేటువంటి ఉత్సవాలవి. వాటిల్ని కూడా మా పాలనలో అత్యద్భుతంగా నిర్వహించినారు అనేటువంటిది. నిజానికి గరుడ సేవ రోజున బిఆర్ నాయుడు గారి సైన్యం దాదాపు 500 మంది వాహన సేవ ముందర కిటకిటలాడుతూ ఉంటే, ముందు రోజున రెండవ రోజున ఉంటే ఈవో గారు చాలా తీక్షణమైనటువంటి కోపం ప్రదర్శించిన సంఘటన జరిగిందా లేదా? మరుసటి రోజు ఉదయం వాహన సేవలో బిఆర్ నాయుడు గారు మాయమైపోయిన మాట నిజమా కాదా? ఆ తరువాతనే కాస్త జాగ్రత్త వహించిన మాట వాస్తవమా కాదా? బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ రోజున అలిపిరి దగ్గర నుంచి చెక్ పోస్ట్ దగ్గర, చెక్ పాయింట్ దగ్గర నుంచి మొత్తం తిరుచానూరు వరకు గరుడ వారధితో సహా వాహనాలను అసలు ప్రవేశమే లేకుండా చేసి భక్తులను నియంత్రించినారా లేదా? భక్తులను నియంత్రించి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిపినాము అని చెప్పుకుంటే అది ఎలా క్రెడిట్ అవుతుంది? దానికి సమాధానం చెప్పాలి కదా. అలాగే ఉద్యానవనంలో జరిపినటువంటి ఫల పుష్ప ప్రదర్శనశాలలో సాల్వ శరభ విగ్రహ ప్రతిష్టాపన చేసినారా లేదా? ఇది చాలా ఆక్షేపించదగ్గ విషయం. సాల్వ శరభ ప్రతిరూపాల ఏర్పాట్లు జరిగినాయి. ఇది వెంకటేశ్వర ఆలయానికి సంబంధించినంత వరకు తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. ఏ నృసింహస్వామి యొక్క విశ్వ విలయతాండవాన్ని చూసినటువంటి శివస్వామి ఆయన పొట్ట చీల్చి సంహరించేటువంటి అంశం ఈ సాల్వ శరభ ప్రతిరూప అంశం. దాన్ని మన దేవాలయ ఉద్యానవనంలో పెట్టచ్చునండి బ్రహ్మోత్సవాల సమయంలో. దీని మీద అనేక మంది శ్రీ వైష్ణవులు ఈఓ గారికి అభ్యంతరాలు తెలుపుతూ ఈమెయిల్స్ పంపిన మాట వాస్తవమా కాదా? ఇది కూడా బయటికి రావాల. వాళ్ళ మనోభావాలు తీవ్రంగా గాయపడి ఏంది ఈ రకంగా చేశారే అని చాలా పెద్ద ఎత్తున ఆందోళన చెందినటువంటి సంఘటన కూడా ఉన్నది అన్నటువంటి విషయం గుర్తు చేస్తున్నా. 108 దివ్య దేశాలలో తిరుమల రెండవది. అలాంటి తిరుమలలో ఇలాంటి వైష్ణవ దివ్య దేశాలు లో తిరుమల రెండవది, మొదటిది శ్రీరంగం అయితే. అలాంటి చోట ఈ రకమైనటువంటి చర్యలు సమర్థనీయమా? దీనికి కూడా సమాధానం చెప్పవలసినటువంటి అవసరం బిఆర్ నాయుడు గారికి ఉంది అని తెలియజేస్తున్నాం. Thank you.
అంటే ఆ ఆలయాన్ని నిర్మించాలని చెప్పి కోరారు కదా, అంటే వాళ్ళే నిర్మించుకున్నామా, టీటీడీ నిర్మించాలని?
టీటీడీ నిర్మించాలని స్థలం వాళ్ళు ఇస్తున్నారట.
టీటీడీ
ఎక్కడ అన్నది కదా, టీటీడీ ఎక్కడ ఎప్పుడు ఎలాంటి చోట్ల నిర్మిస్తుంది దేవాలయాల్ని? మీ వ్యాపార అభివృద్ధికి కాదు టీటీడీ ఉండేది. బిఆర్ నాయుడు గారి సమయంలో వ్యాపార అభివృద్ధికి వ్యవహారాలు జరుగుతున్నాయి అనటానికి ఇది ఒక మచ్చు తునక.
అంటే ఇంకోటి అపార్ట్ ఫ్రమ్ సార్, ఇది తంబళ్లపల్లి ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించి దాన్ని ఎలా చూస్తారు? ఇప్పటికే ప్రభుత్వం
చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి మా మీద ఏ ఆరోపణలు చేసి వాళ్ళ ప్రసార మాధ్యమాలలో నిరంతరము మమ్మల్ని దోషులుగా చిత్రీకరించి మా వాళ్ళనందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి కుక్కి వాళ్ళు పొందుతున్నటువంటి వికటాట్టహాసానికి దేవుడిచ్చినటువంటి సమాధానం కూటమి నాయకులే, అందులో ఒక ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తే ఫ్యాక్టరీ, నకిలీ మద్యం ఫ్యాక్టరీనే నడుపుతున్నాడు అని ఎంత దాచాలనుకున్నా దాగకుండా దొరికిపోయినాడు. ఈ ప్రభుత్వం అతన్ని, ఆ ఫ్యాక్టరీని బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసినా ఆగలేకుండా పోయింది. ఈ పరిస్థితి తంబళ్లపల్లిలో దొరికినారు గాని రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దందా ఇదే. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మేం ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారేటట్టుగా చేస్తున్నారు ఈ కూటమి పాలకులు. వీళ్ల ఆధ్వర్యంలో ప్రతి గ్రామము, ఈ రాష్ట్రంలో ఉన్న 45,000 గ్రామాలలో బెల్ట్ షాపులు వెలిసినాయి. ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయిందినని సాక్ష్యాధారాలతో కూడా మేము నిరూపించినాం. అక్కడ అమ్మేటువంటిది 50% పైగా ఇదిగో ఈ జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అమ్మినటువంటి కల్తీ మద్యంతోనే అక్కడ దొరుకుతోంది. బ్రాండెడ్ ముద్రలు వేసినటువంటి కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో ఓ సముద్రంలాగా నిండిపోయి ఉన్నది. బ్రాందీ షాపుల నిండా గోదావరికి వరదలు వచ్చినట్టుగా బ్రాందీ బాటళ్లలో కల్తీ మద్యం కూర్చేస్తున్నారు అన్నటువంటి విషయం అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది.
మీరేమో ఇలాగ అంటున్నారు, పట్టుకునిందే మేము, మా వాళ్ళు తప్పు చేస్తే మేము ఎందుకు వదిలేయాలి కదా, వాళ్ళలా కాదు మేము అన్నాడు.
<laughs> పట్టుకున్నదే మేము, పట్టుకోనది ఇంకా ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్నది. వాళ్ళనందరినీ పట్టుకున్న తర్వాత ఆ మాట అంటే చాలా బాగుంటుంది. పట్టుకోకుండా ఉండలేనంత పరిస్థితి అక్కడ వచ్చింది కాబట్టి దాన్ని ఎంత అదమాలనో అంత అదిమేటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంకా తప్పని పరిస్థితుల్లో అది దొరికింది. అది కూడా మా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేస్తే దొరికినటువంటి విషయం అన్న సంగతిని గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా. ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఇలాంటి small scale industry Telugu Desam Janasena party నాయకులు నడుపుతున్నారు అన్నటువంటి విషయాన్ని చెబుతూ వాళ్ళనందరినీ వెలికి తీసి వాళ్ళనందరినీ మీద కేసులు పెట్టమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాం. ఆ వేదాశీర్వచనం ఉందయ్యా, అరే నీ కోసం మీరు ఒక్క క్షణం దాన్ని కూడా చూపించేస్తాం, మళ్ళా నేను చూపించలేదు అనుకుని.